నమస్తే అండి, నేను మీ అశ్విని. మరి అమ్మవారు మనకి విజయవాడ కనకదుర్గమ్మవారు నవరాత్రుల్లో ఏ ఏ అలంకరణల్లో దర్శనమిస్తారో, అదేవిధంగా శ్రీశైలం మల్లికార్జున సమేత భ్రమరాంబికాదేవి ఏ ఏ అలంకరణలో దర్శనమిస్తారు, తేదీలేంటి, సమయాలేంటి, పూజా సమయాలేంటి, మరి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చూద్దామండి. నవరాత్రుల్లో 7వ రోజు విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారండి. మరి నవదుర్గల్లో అయితే అమ్మవారు కాత్యాయని మాతగా దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా 7వ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు అమ్మవారు రెండు చేతులతో కమలాలను ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీమన్ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్మి వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. మహాలక్ష్మి మహాసరస్వతి అనే రూపాలను ధరించి దుష్ట రాక్షస సంహారాన్ని చేశారు. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుని సంహరించింది. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే జీవుల్లో ఉండే లక్ష్మీ స్వరూపము దుర్గాదేవి అని చండీస్తుతి చెబుతుంది. కనుక శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. మహాలక్ష్మి రూపాన్ని ఆరాధిస్తే అష్ట ఐశ్వర్యాలు, సమస్త సౌభాగ్యాలు కలుగుతాయి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అనే మంత్రమును 108 సార్లు ఈరోజు జపించవలసి ఉంటుంది. మరి నవదుర్గల్లో కాత్యాయని మాత యొక్క విశిష్టత. దుర్గామాత ఆరో అవతారం కాత్యాయని. కొత్స అనే ఋషికి తనకు పార్వతీమాత కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుని వధించటానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తేజస్సులో అంశతో ఒక దేవిని సృష్టించారు. మొట్టమొదటి ఈ కాత్యాయని మహర్షి పూజిస్తారు. ఈమె ఆశ్వయుజ శుక్లపక్ష సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలు అందుకుని విజయదశమి నాడు మహిషాసురుణ్ణి వధిస్తుంది. ఇది కాత్యాయని మాత యొక్క విశిష్టత అండి. మరిప్పుడు పూజా సమయాలు, అలంకరణలు చూద్దాము. శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. జాతకం చెప్పబడుతుంది.
గురూజీ రఘురామరాజు గారు. ఎలాంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, చెడు ప్రయోగ నివారణ, వ్యాపార సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్య, విద్యా ఉద్యోగ సమస్యలు, శత్రు ప్రయోగం, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషులకి ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు ఫోన్ చేస్తే పరిష్కారం చెప్పబడును. ఆరవ రోజు అక్టోబర్ 8 మంగళవారము. ఈరోజు విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపం అలంకరణలో మనకు భక్తులకి దర్శనమిస్తారండి. మరి ఈరోజు శ్రీశైలంలో అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు తిథి పంచమి మరియు షష్ఠి రెండు తిథులు సూర్యోదయంతో కలిసి ఉన్నాయండి. మరి ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు అమ్మవారికి పూజించవలసిన ఉదయం పూజా సమయాలు అక్టోబర్ 8 మంగళవారం ఉదయం 7:12 అండి. ఉదయం 8:10 వరకు ఉదయం పూజా సమయం బాగుందండి. తిరిగి తరువాత ఉదయం 10:32 అండి. మధ్యాహ్నం 12 గంటల లోపు పూజ అనేది ప్రారంభించుకోవచ్చు. మరి సాయంత్రం పూజా సమయాలు ఇప్పుడు చూద్దాము. ఈరోజు సాయంత్రం అమ్మవారిని 5:59 నుండి రాత్రి 7:42 మధ్య సమయంలో పూజ అనేది ప్రారంభించుకొని పూజించుకోవాల్సి ఉంటుంది. మరి ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాలు ఇప్పుడు చూద్దాము. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాలు నిమ్మకాయ పులిహోర మరియు కేసరి అండి. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. మరి మనం కూడా పూజలో గులాబీ రంగు చీర ధరించి పూజ చేసినట్లయితే మంచిది. మరి అదేవిధంగా అమ్మవారిని పూజించవలసిన పూలు తామర పూలు, గులాబీ పూలు ఇవి అండి. మరి అమ్మవారిని ఈరోజు జపించవలసిన శ్లోకం చూద్దాము. శ్లోకం: చంద్రహసోజ్వాలాకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దా ద్యాదేవి దానవ జ్ఞాతిని అనే శ్లోకాన్ని 11 లేదా 21 సార్లు జపించవలసి ఉంటుందండి. ఇది జపించడం రాని వాళ్ళు ఓం శ్రీ కాత్యాయని నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ కుంకుమ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి మనం వింటే కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు పసుపు కొమ్ములు కానీ లేదా చిట్టి గవ్వలు కానీ లేదా గాజులు, చిట్టి గాజులు ఉంటాయి కదండి, వాటితో కానీ అమ్మవారిని పూజించుకున్నట్లయితే చాలా మంచిది అండి ఈరోజు. అదేవిధంగా ప్రత్యేకించి ఈరోజు మనం సువాసినులకి తాంబూలం కూడా ఇచ్చుకున్నట్లయితే మంచిది. మరియు అమ్మవారికి కూడా ప్రతిరోజు తాంబూలం అనేది ఎలాగ పెట్టాలండి, ఈరోజు ప్రత్యేకించి సువాసినులకి ఈరోజు తాంబూలం ఇచ్చుకున్నట్లయితే మంచిది. ఈరోజు కాత్యాయని అమ్మవారు శ్రీశైలంలో మనకు హంసవాహనంపై ఈరోజు ఊరేగింపు అనేది జరుగుతుందండి.